Sameera బయటికి వెళ్లిన సమయంలో స్వీటీ అనుకోకుండా చెర్రీకి కాల్ చేస్తుంది. వాళ్ళిద్దరూ కలుసుకోవడానికి ప్లాన్ చేస్తారు. ఇంతలో స్వీటీ అనుకొని చెర్రీని సమీరా బయటకు తీసుకెళ్తుంది. లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వగానే ఎదురుగా అభయ్ ఉంటాడు. సమీర భుజంపై ఉన్నది ఆమె కూతురు అనుకొని వాళ్లకి దారి వదులుతాడు అభయ్. అతన్ని గమనించనట్టే సమీర అక్కడి నుండి హోటల్ ఎగ్జిట్ వైపు వెళ్ళింది. స్వీటీకి బ్లూ జీన్స్ దొరకడానికి కొంచెం టైం పట్టింది. గబగబా దాన్ని వేసుకొని లిఫ్ట్ దగ్గరికి హడావడిగా వెళ్లేసరికి 6 అడుగుల ఎత్తులో సూట్ వేసుకున్న ఒక వ్యక్తి బయటకు రావడం గమనించింది. అతనే అభయ్. స్వీటీని చూసి చెర్రీ అనుకున్నాడు. తను అలా హోటల్ కారిడార్లో ఇష్టమొచ్చినట్టు తిరగడం అభయ్కి నచ్చలేదు. దాంతో సన్నీ మీద ఎక్కడలేని కోపం వచ్చింది. ఒక చిన్న పని కూడా సరిగ్గా చేయలేడు, కాసేపైనా చెర్రీని చూసుకోలేకపోతే ఎలా అని మనసులో అనుకున్నాడు. అతను ఏదో అనబోయేలోపు స్వీటీ అతన్ని పట్టించుకోకుండా లిఫ్టులోకి వెళ్ళింది. అభయ్ కూడా తిరిగి లిఫ్ట్ ఎక్కాడు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి బయట తిరగొద్దని, అది సేఫ్ కాదని, నువ్వు డాడీ మాట వినవా అని అరిచాడు. డాడీ అన్న మాట వినగానే స్వీటీ కళ్ళు ఆనందంతో విచ్చుకున్నాయి. వెంటనే డాడీ అంటూ అభయ్ని ప్రేమగా హగ్ చేసుకుంది. ఇన్ని రోజులు ఎక్కడికెళ్ళిపోయావు డాడీ, నన్ను ఎందుకు పట్టించుకోలేదు అంటూ వెక్కి వెక్కి ఏడ్చేసింది. అభయ్కి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అతని మనసు ఒక్కసారిగా స్పందించింది. అందుకే నిదానంగా తనని దగ్గరకు తీసుకొని కళ్ళు తుడిచాడు. అతని భుజాల చుట్టూ చేతులు వేసి బిక్కమొహం పెట్టింది స్వీటీ. తన చూపులు చేష్టలు తేడాగా ఉండడం అభయ్ గమనించాడు. కాసేపు అలా బయటికి వెళ్ళొచ్చానో లేదో, చాలా రోజుల తర్వాత కలిసినట్టు ఏడుస్తున్నాడు, విచిత్రంగా మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకున్నాడు. కాసేపటికి నార్మల్ అయిన స్వీటీ అభయ్ చేతిని గట్టిగా పట్టుకుంది. అది చూసి అనుకోకుండా నవ్వేశాడు అభయ్. తనలా నవ్వడం చాలా రేర్. ఆ నవ్వు చూసి డాడీ చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు అనుకుంది స్వీటీ. డాడీ మరే నాకు పిజ్జా కావాలి, అది కూడా ఇప్పుడే అని మారం చేసింది. జనరల్గా తనని అలా డిమాండ్ చేసే ఛాన్స్ అభయ్ ఎవ్వరికీ ఇవ్వడు. కానీ ఈరోజు చెర్రీ ఏడవడం అతన్ని బాగా కన్ఫ్యూజ్ చేసింది. ఒకవేళ ఎక్కువ రోజులు అలా ఒంటరిగా ఉండడం వల్ల ఇలా ఎక్స్ట్రీమ్ అయ్యాడేమో అనుకుని లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాక రెస్టారెంట్ వైపు నడిచాడు అభయ్. ఇంకా అతని చేతిని పట్టుకొనే ఉన్న స్వీటీ మరో చేయి నడుం వైపు వేసుకుంది. తన నడక ఆడపిల్లలా ఉండడం అభయ్ని ఇంకా కన్ఫ్యూజన్కి గురిచేసింది. చెర్రీకి ఏమైంది, తను ఇలా బిహేవ్ చేస్తున్నాడేంటి అని మనసులో అనుకున్నాడు. మరోవైపు క్యాబ్లో తల్లి పక్కన కూర్చున్న చెర్రీ ఆమెనే తదేకంగా చూస్తున్నాడు. చెర్రీ వాలకం సమీరకి కొత్తగా ఇంకా వింతగా అనిపించింది. విషయం ఏమిటన్నట్టు కళ్ళెగిరేసింది సమీర. చెర్రీ నవ్వుతూ తల అడ్డంగా ఊపాడు. అతను అలా పద్ధతిగా కూర్చోవడం ఆమెకు చాలా ముచ్చటగా అనిపించి తలపై ప్రేమగా నిమిరింది. ఇలా తెలియని వారితో బయటికి రావడం అభయ్కి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో అన్న టెన్షన్లో ఉన్నా ఆమె ప్రెజెన్స్లో చెర్రీకి ఎంతో హ్యాపీగా అనిపించింది. క్యాబ్ ఓ ఫేమస్ పిజ్జా పాయింట్ దగ్గర ఆగింది. ఇద్దరు లోపలికి వెళ్లి కూర్చున్నారు. మొదటిసారి అలాంటి ప్లేస్కి రావడంతో చెర్రీకి చాలా కొత్తగా అనిపించి చుట్టూ చూస్తున్నాడు. సమీర మొబైల్లో ఏదో చూసుకుంటూ ఏం ఆర్డర్ చేద్దాం అని అడిగింది. వెంటనే మష్రూమ్ పిజ్జా అని చెప్పాడు చెర్రీ. అతనికి పిజ్జాలు కొత్త కాదు, కానీ అన్నీ హోమ్ డెలివరీలే. ఆ మాట విని సమీర ఆశ్చర్యపోయింది. మష్రూమ్ అంటే నాకు ఇష్టం, కానీ స్వీటీకి కాదు కదా, బహుశా నాకోసమే ఆర్డర్ చేద్దామనుకుంటుందేమో అని మనసులో అనుకుంది. ఇలా ఎదుటివారి గురించి ఆలోచించే మెచ్యూరిటీ స్వీటీలో డెవలప్ కావడం సమీరకు చాలా హ్యాపీగా అనిపించింది. చెర్రీ చెప్పినట్లే మష్రూమ్ పిజ్జాని ఆర్డర్ చేసింది సమీర. ఆర్డర్ వచ్చేలోపు చెర్రీ నాప్కిన్ తీసుకొని కాలర్ చుట్టూ టక్ చేసుకొని మరో నాప్కిన్ ఒళ్ళో పరుచుకున్నాడు. అలాంటి టేబుల్ మేనర్స్ని ఇంతకు ముందు ఎప్పుడూ స్వీటీలో చూడకపోవడంతో సమీర వండర్ అయ్యింది. ఇంతలో పిజ్జా వచ్చేసింది. సమీరను మరోసారి ఆశ్చర్యపరిచేలా పిజ్జాని తన వైపు లాక్కున్నాడు చెర్రీ. ఇదేంటిది, ఏరియా మారితే అలవాట్లు మారతాయా అని చిన్నగా అంది సమీర. కాని చెర్రీ అవేమీ పట్టించుకోలేదు. ఆ రెస్టారెంట్ వాతావరణం, లైట్ మ్యూజిక్ ముందు ఫేవరెట్ పిజ్జాని ఎంజాయ్ చేస్తున్నాడు. ఎప్పటిలాగా దానిమీద దాడి చేయకుండా పద్ధతిగా తింటున్న చెర్రీని రెప్ప ఆర్పకుండా అలా చూస్తుండిపోయింది సమీర. వింతగా చూస్తున్న సమీరాని చూసి చెర్రీ ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. ఏమీ లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతూ ఒక చిన్న స్మైల్ ఇచ్చింది. కానీ లోలోపల ఆమెకి కన్ఫ్యూజన్ పెరిగిపోతుంది. ఎందుకంటే అది స్వీటీ ఎక్స్ప్రెషన్ కాదు, అది సమీర చిన్నప్పటి ఎక్స్ప్రెషన్. ఇంతలో పిజ్జా అయిపోయింది. ఎనీథింగ్ ఎల్స్ అని అడిగింది సమీర. ముఖం చిట్లించి నో అని చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. తర్వాత ఇద్దరూ మళ్లీ క్యాబ్లో హోటల్కి రిటర్న్ అయ్యారు. మరోవైపు అభయ్ పరిస్థితి కూడా సమీరాలాగే ఉంది. స్వీటీని చెర్రీ అనుకొని స్వీటీ బిహేవియర్ని చూసి షాక్ అవుతున్నాడు. టేబుల్ ముందు కూర్చొని అటూ ఇటూ కళ్ళు తిప్పుతూ చుట్టూ చూస్తోంది స్వీటీ. ఆమె కళ్లే కాదు, కాళ్లు కూడా కుదురుగా ఉండడం లేదు. వాటిని ముందుకి వెనక్కి స్వింగ్ చేస్తూ, డాడీ నాకు cheese pizza, that too big size కావాలి అని అడిగింది. ఒక్క నిమిషం మౌనంగా ఉన్న అభయ్ are you sure అని అడిగాడు. ఎందుకంటే చెర్రీ ఎప్పుడూ చీజ్ ఇష్టపడడు కనుక. ఎస్ అన్నట్టు తమ్ చూపించింది స్వీటీ. ఇక మాట్లాడ్డానికి ఏమీ లేదన్నట్టు దానినే ఆర్డర్ చేశాడు అభయ్. చెర్రీ అమ్మాయిగా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నట్టు అతనికి అనిపించింది. ఇంతలో పిజ్జా వచ్చింది. వెంటనే పెద్ద ముక్క తుంచి నోటి నిండా కుక్కుకుంది.
దాన్ని తింటూ వావ్, ఓహో నైస్ అని స్వీటీ చేస్తున్న సౌండ్స్ అభయ్లో భయాన్ని ఇంకా పెంచాయి. సడన్గా అభయ్కి ఒక విషయం స్ట్రైక్ అయ్యింది. చెర్రీ చేష్టలు సమీరను పోలి ఉన్నాయి. ఆ నడుం మీద చేయి వేసి నడవడం, జుట్టుని మునివేళ్లతో వెనక్కి తోసుకోవడం అచ్చం సమీరాలాగానే చేస్తున్నాడు. దాంతో అతనికి ఆశ్చర్యం, ఆందోళన ఒకేసారి కలిగాయి. నాకు తెలియకుండా సమీరను చెర్రీ కలుస్తున్నాడా? ఆమెను ఇమిటేట్ చేస్తూ ఇలా తయారయ్యాడా అని మనసులో అనుకున్నాడు. పిజ్జాని తినడంలో స్వీటీ బిజీగా ఉంది. నువ్వు ఆ సమీరను మళ్ళీ కలిసావా? ఆమె మంచిది కాదని చెప్పాను కదా, ఇంకెప్పుడు ఆమెను కలవద్దు, సరేనా అని సీరియస్గా అన్నాడు అభయ్. వాళ్ళ అమ్మ గురించి అతనలా కామెంట్ చేయడం స్వీటీకి నచ్చలేదు. చేతిలోని పిజ్జాని ప్లేట్లో విసిరేసి, ఏం కాదు, మా అమ్మ చాలా మంచిది అని విసురుగా అంది. సమీరాను చెర్రీ ఏకంగా అమ్మ అనడంతో అభయ్ షాక్ అయ్యాడు. అందులో నుండి తేరుకోవడానికి అతనికి కొంచెం సమయం పట్టింది. ఎప్పుడూ లేనిది ఇలా బిహేవ్ చేస్తున్నాడేంటి? ఇంకా ఏమన్నా అంటే ఎక్కడ ఏడుపు స్టార్ట్ చేస్తాడో అని, ఓకే సరే, it's all right, ఇంకా ఏమైనా కావాలా, I mean ice cream అని టాపిక్ డైవర్ట్ చేశాడు. దానితో తన న్యాచురల్ హ్యాపీ మూడ్లోకి వచ్చేసింది స్వీటీ. చిన్నగా నవ్వుతూ ఆ చాక్లెట్ ఐస్ క్రీం కావాలి అని చెప్పి పెదాలకు అంటిన బట్టర్ని నాప్కిన్తో సుతారంగా తుడుచుకుంది. చెర్రీలో సమీర పోలికలు కొట్టొచ్చినట్టు కనపడడం తట్టుకోలేకున్నాడు అభయ్. కాని ఏమీ చేయలేక ప్లేట్ వంక పెదాల వంక మార్చి మార్చి అలాగే చూస్తున్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలి అంటే Rangeela లోని నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే.